హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు శంకుపూలు తెలుసు కదండి. వైలెట్ కలర్, పర్పుల్ కలర్ ఇలా చాలా కలర్స్లో అవైలబిలిటీ ఉంటుంది. అందులో మనం ఈ పర్పుల్ కలర్ శంకుపూలతో ఒడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. శంకుపూలు ఒడియాలు ఆర్ అపరాజిత ఒడియాలని కూడా అనొచ్చండి. బ్లూ కలర్లో వస్తాయండి వడియాలు అనేవి. హెల్త్ చాలా మంచిది అని చెప్తున్నారు కదండి శంకుపూలు. అందుకే మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్ ఏ కలర్స్ కలపకుండా ఉండడానికి మనం శంకుపూలు అనేవి ఆటోమేటిక్గా బ్లూ కలర్లోకి వస్తుంది కాబట్టి ఆ కలర్ అనేది మనం యూజ్ చేసుకుని వడియాలు అనేది పెట్టుకోవచ్చండి. ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకుని అందులోకి మనం ఒక గ్లాస్ పిండికి ఆరు గ్లాసులు వాటర్ అనేది వేయాలండి. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనం అందులో కొంచెం సగ్గుబియ్యం తీసుకుంటామండి. ముందుగా సగ్గుబియ్యం తీసుకుని నానబెట్టుకుంటాము. అవి మనం ఈ వాటర్ మరిగాక వేస్తామండి. తర్వాత మనం శంకు పువ్వులు అనేవి ఒక వాటర్లో తీసుకుని మొత్తం అందులో ఉన్న మట్టంతా కడిగేసుకోవాలండి. కొంచెం వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా శంకు పూలన్నీ వాష్ చేసి పెట్టుకున్న తర్వాత హాట్ వాటర్లో అనేది వేయాలండి. హాట్ వాటర్లో వేసిన తర్వాత మనకి ఇలాగా స్ట్రెయిన్ చేసుకుంటే మనకి బ్లూ కలర్ అనేది చాలా వస్తుందండి. మనం మిక్సీ చేసుకుని కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా హాట్ వాటర్లో కూడా మనం ఇలా వేసుకోవచ్చండి. తర్వాత వాటర్ అనేది మరిగిన తర్వాత మనం ఆ శంకుపూల వాటర్ ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో పోసేస్తూ ఉండాలండి. కొంచెం అనేది మరిగిన తర్వాత ఆ స్మెల్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం మనం ఉడికించుకున్నట్టు ఉడికించుకోవాలండి వాటర్ని. తర్వాత మనం బాగా ఉడికేసిన తర్వాత ఇందులోకి ఇలా పొగలు పొగలు వస్తున్నప్పుడు మనం పిండి అనేది పోసుకోవాలండి. బియ్యం పిండి ఒక గ్లాస్కి ఆరు ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదండి. ఆ పిండి అంతా మనం ఇలాగా ఆ కలర్ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక గరిట అనేది తీసుకుని చక్కగా ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలండి. ఇలా చేయటం వల్ల మనకి గమ్ముని ఉండలు అనేవి కట్టవు. అందుకనే మనం పిండిలో కొంచెం వాటర్ తీసుకుని చేసుకుంటామండి. తర్వాత మనం వెంటనే స్టవ్ అనేది కట్టేసి ఇవన్నీ గట్టిగా అయిపోకుండానే ఫాస్ట్ ఫాస్ట్గా మనం కొంచెం ఎండలో ఇలా క్లాత్ వేసుకుని, లేకపోతే ఒక షీట్ లాంటిది వేసుకుని మనం వడియాలనేవి ఇలా చక్కగా పెట్టుకోవాలండి. చూసారు కదండి, మంచి కలర్ ఇంగ్రీడియంట్తో బ్లూ కలర్ వడియాలు ఎలాగా మనకి కనిపిస్తున్నాయో. మనకి ఎండిన తర్వాత కొంచెం థిక్ బ్లూ అనేది వస్తుందండి. ఇలాగా మనకి అంటుకుపోతాయండి హీట్కి. తర్వాత మనం బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ అనేది ఇలాగ క్లాత్కి చల్లుకుని తర్వాత మనం ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయండి. అవన్నీ మనం ఒక బేషా లాంటిది కానీ ఒక ప్లేట్లో ఉంటుంది కానీ తీసుకుని అందులోకి వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మనము ఒకరోజు ఎండలో పెట్టుకుంటే ఇలాగా బ్లూ బ్లూ కలర్లో భలే చాలా బాగా వచ్చినాయి కదండి. మన నేచురల్ ఇంగ్రీడియంట్ అండి. మనం ఏ కలర్స్ యూజ్ చేసుకోకుండా ఇలాగ పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా కనిపించేలాగా ఇలా చేసుకున్నామండి.